మన రాష్ట్రంలో ఉన్న ఎస్టీలలో 40% మంది ఎస్టీలు ఎరుకలలు, యానాదులు అండి. వాళ్ళకి ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు, వాళ్ళకి ఒక్క రిజర్వ్డ్ స్థానం కూడా లేదు. ఇదేం పాలన అండి? ఈ పాలనకి రెస్పాన్సిబుల్ ఎవరు? ఓ పక్క జగన్, ఇంకో పక్క బాబు, వీళ్ళిద్దరిని కలిపి నడిపిస్తున్న మోడీ. ఈ రాజ్య వ్యవస్థే చాలా అన్యాయం చేస్తా ఉంది. ఎప్పుడైనా బీసీ లీడర్లు ఇక్కడ ఎమ్మెల్యేలు గాని ఎంపీలు గాని అయితే రెండోసారి గెలవనివ్వరు. ఇక్కడ అక్కడే కుంపటి పెడతారు, అక్కడే అన్యాయం చేస్తారు, వాళ్ళ మీదనే ఆరోపణలు గుప్పిస్తారు. మరి వీళ్ళు చేసే అన్యాయాలు ఏంటండి? ఒక నియోజకవర్గం అయితే ఒక కుటుంబానికి రాసిచ్చినట్టు, ఒక కుటుంబానికి రాసిచ్చినట్టు ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళు ముక్కు పచ్చలారని పిల్లల్ని కూడా ఎమ్మెల్యేలు చేస్తారండి ఇక్కడ. ఆ వాళ్ళు ఎమ్మెల్యేలు అయి మళ్ళీ హైదరాబాద్ లో పోయి రకరకాల నేర కార్యక్రమాల్లో పాల్గొంటారు. అయినా కానీ ఎమ్మెల్యేలు ఇక్కడే. 6 నియోజకవర్గాల్లో, ఈ 7 నియోజకవర్గాల్లో మరి ఒక భయోత్పాతమైనటువంటి వాతావరణం క్రియేట్ చేయడమే కాకుండా మిగిలిన నియోజకవర్గాల్లో వాళ్ళకి అనుగుణంగా ఉన్న వాళ్ళనే ఎమ్మెల్యేలుగా ఉంచుతారు. అంటే మొత్తం వ్యవస్థ అంతా ఎవరి చేతుల్లో ఉంది? వీళ్ళ చేతుల్లోనే ఉంది. ఈ రెడ్ల కబంధ హస్తాల్లోంచి కర్నూలు కావచ్చు, రాయలసీమ కావచ్చు, బయటకు రావాలా? ఆంధ్రప్రదేశ్ లో రెండో కులమైనటువంటి కమ్మ కులం చేతుల్లోంచి కూడా ఈ రాష్ట్రం బయటకు వచ్చినప్పుడే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఇది అందరి ప్రజల ప్రజాస్వామ్యం అవుతుంది. లేకపోతే 2-3 కులాలకే ఇది ప్రజాస్వామ్యం, 2-3 కులాలవే ఈ ప్రభుత్వాలు.